రెవెన్యూ సంబంధించి, రెవెన్యూ సమస్యలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం త్వరలోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి ఈ రోజు మొట్టమొదటిగా పూర్తిగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు డైరెక్ట్ గా కూడా కొన్నైనా కూడా పంపిణీ చేసి స్టేజ్ బై స్టేజ్ నెల నెల కూడా అన్ని కార్యక్రమాలు చేయడానికి పూర్తి స్థాయిలో తీసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తూ, ఈ గ్రామానికి సంబంధించి గతంలోనే కూడా గ్రామ పంచాయతీలో కొన్ని కార్యక్రమాలు చేశాం. త్రాగునీటికి సంబంధించి కానీ, బోర్లకు సంబంధించి కానీ, కావాల్సినటువంటి ఆ బోర్లకు సంబంధించినటువంటి మోటార్లు కావచ్చు, ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, మనం ఈఏపీలో చేసినటువంటి రోడ్స్ కూడా దాదాపు కొన్ని కార్యక్రమాలు పూర్తి చేశాం. ఇంకా ఏమైనా మిగిలిపోయింటే అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా కూడా ఈ గ్రామ పంచాయతీలో చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడానికి రైతులందరూ కూడా, ఎందుకంటే ఇది రైతులు సహకరించాలా, అదేవిధంగా అధికారులు పారదర్శకంగా పనిచేయాలి. ఈ మనమిద్దరం కూడా కలిసి పనిచేస్తేనే దీనికి ఒక పూర్తి స్థాయిలో రూపం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ కూడా సహకరించి నిజంగా న్యాయంగా మనకి ఎంతవరకు హక్కు ఉందో అంతవరకునే మనం స్వీకారం చేసుకునేదానికి మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి రైతులందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గ్రామ పంచాయతీ రైతు సోదర సోదరులు మనందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా.